జగన్ సర్కార్ ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోందని బీజేపీ రాష్ట్ర మీడియా ప్రతినిధి Peddireddi RaviKiran అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మత సామరస్యానికి మారుపేరైన ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్ గత సంవత్సర కాలంగా మెజారిటీ హిందువుల మనోభావాలను కించపరుస్తూ మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలతో ఉద్దేశపూర్వకంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోందని అన్నారు. గత ఫిబ్రవరి మాసంలో గుంటూరు జిల్లా రొంపిచర్ల గ్రామంలో వేణుగోపాలస్వామి ఆలయ విధ్వంసం జరిగితే దోషుల్ని పట్టుకొని ఆలయ పునర్నిర్మాణం చేయని జగన్ సర్కార్ అదే గ్రామంలో క్రైస్తవ చర్చ్ నిర్మాణానికి తొమ్మిది లక్షల రూపాయలతో ప్రభుత్వమే టెండర్లు పిలవడం హిందువుల గాయాలపై కారం చల్లడం కాదా అని నిలదీశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గత సంవత్సర కాలంగా హిందూ దేవాలయాలపై విగ్రహాలపై దాడులు జరుగుతుంటే తనకేమీ పట్టనట్లుగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. లౌకిక ప్రభుత్వం అని చెప్పుకుంటున్న జగన్ సర్కార్ ప్రజాధనాన్ని చర్చిలు, దర్గాల నిర్మాణాలకు వినియోగించడం రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. తుంగభద్ర పుష్కర స్నానాలపైన, హిందూ పండుగలపైన ఆంక్షలు విధిస్తున్న జగన్ సర్కార్ రానున్న క్రిస్మస్ పండుగకు ఏ రకమైన ఆంక్షలు విధిస్తుందో చెప్పాలన్నారు.
జగన్ సర్కార్ వ్యవహార శైలి అయితే మత మార్పిళ్లకి, హిందూయేతర మతాల ప్రచారానికి కొమ్ము కాస్తోందా అంటే అవునని చెప్పక తప్పదు. ఇటీవల మనం చూస్తున్నాం, రమారమి సంవత్సర కాలంగా ఏ రకంగా హైందవ క్షేత్రాలపై, ఆలయాలపై దాడుల మీద దాడులు, విగ్రహాల ధ్వంసాలు జరుగుతున్నా దానికి కారకులు, సూత్రధారుల్ని పట్టుకుంటంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. అలాగే అనేకమైనటువంటి హిందూ పండుగలకి, తుంగభద్ర పుష్కర స్థానాలకి ఏదైతే కరోనా నిబంధనలు చెప్తూ ఆంక్షలు విధిస్తున్న ప్రభుత్వం మరోపక్క ఏదైతే చర్చిల నిర్మాణాలకి, మసీదుల నిర్మాణానికి శ్రీకారం చుట్టిందా అంటే అవునని చెప్పాలి. మనం చూసాం, ఫిబ్రవరి మాసంలో అయితే రొంపిచర్ల గ్రామం గుంటూరు జిల్లాలో వేణుగోపాల స్వామి ఆలయం మీద దాడి చేసి మరి దగ్ధం చేస్తే, అక్కడ విగ్రహాల ధ్వంసం చేస్తే, ఏదైతే దోషుల్ని పట్టుకోలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం అదే గ్రామంలో మరి చర్చి నిర్మాణానికి, అది కూడా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా చర్చి నిర్మాణానికి టెండర్లు పిలవటం అంటే ఇది ఏదైతే హిందువుల యొక్క మనోభావాల్ని, హిందువుల యొక్క గాయాల మీద పుండు మీద కారం చల్లటం కాదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తోంది. ఏదైతే సంవత్సరం క్రితం దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నవంబర్ రెండు వేల పంతొమ్మిదిని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో కృష్ణ పుష్కరాల సమయంలో చారిత్రక ప్రశస్తి కలిగినటువంటి వంద ఏళ్ల పురాతనమైన ఆలయ ఆలయాల్ని ధ్వంసం చేశారు పదుల సంఖ్యలో, వాటిని వెను వెంటనే పునర్నిర్మిస్తామని చెప్పేసి సంవత్సరం దాటింది. ఇప్పటి వరకు నిర్మాణ పనులు ఒక అడుగు కూడా కదలలేదు సరికదా. నిన్న వారి స్టేట్మెంటు అయితే మసీదుల నిర్మాణానికి మేము సహకరిస్తాము, మసీదుల నిర్మాణం చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వటం ఎంతవరకు సమంజసమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తోంది.
ఏతే శాంతిగా మత సామరస్యంగా ఉన్నటువంటి రాష్ట్రంలో మత విద్వేషాలు, మత కల్లోలాలు సృష్టించే ఏతే ఏతే వ్యూహాన్ని ఈ జగన్ ప్రభుత్వం అనుసరిస్తోందా అని అనుమానం ప్రజలు కలుగుతున్నాయి. వెంటనే లౌకిక ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి జగన్ సర్కార్ ఏతే చర్చిల నిర్మాణానికి, మసీదుల నిర్మాణానికి పులి స్టాప్ పలకాలి. ఏతే మీరు అన్ని మతాల్ని సమానంగా చూసే విధంగా మతాంతరీకరణ చేయటాన్ని ఆపకపోతే భారతీయ జనతా పార్టీ హైందవ సోదరులందరూ కలిసి ఈ ప్రభుత్వం పైన మీ పైన తిరగబడతామని చెప్పి బీజేపీ హెచ్చరిస్తోంది.